ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఎలా మొదలైంది? ఈ వార్ ప్రభావం ఇండియాపై ఎలా ఉంటుంది అనేది నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా. సో ఈ వార్ వల్ల క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగి ఇండియాకి చాలా లాస్ అవుతుంది అనేది అర్థమైంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? మిడిల్ ఈస్ట్ కాకుండా మనకు వేరే ప్రత్యామ్నాయం ఏం లేదా? ఈ వార్ నుంచి ఇండియా నేర్చుకోవాల్సిందేంటి? ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వార్ కేవలం రెండు దేశాల మధ్య సమస్య కాదు. గ్లోబల్ ఆయిల్ మార్కెట్ పై దీని ఎఫెక్ట్ విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే world crude oil shipping 20% Iran కంట్రోల్లో ఉన్న స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ మీదుగా జరుగుతుంది. ఈ వార్ టెన్షన్స్ వల్ల స్ట్రైట్ ను మూసేస్తారు అనే టాక్ రావడంతో ఇండియాతో పాటు ఆల్మోస్ట్ అన్ని ఏషియన్ కంట్రీస్ క్రూడ్ ఆయిల్ దిగుమతుల గురించి బాగా టెన్షన్ పడ్డాయి. ఒక్క ఇరాన్ నుంచి మాత్రమే కాదు, ఇరాక్, సౌదీ అరేబియాతో పాటు ఇతర గల్ఫ్ కంట్రీస్ నుంచి వచ్చే ఆయిల్ కూడా ఈ మార్గం నుంచే ఆధారపడి ఉండడంతో ఆయిల్ ధరలు పెరుగుతాయని అందరూ ఆందోళన వ్యక్తం చేశారు. India world's third largest crude oil importer. మన కంట్రీలో వాడే ఫ్యూయల్లో 80% కంటే ఎక్కువ ఇంపోర్ట్స్ నుంచే వస్తుంది. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ మీద ఇండియా ఎక్కువ డిపెండ్ అవుతోంది. వార్ వల్ల క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగితే పెట్రోల్, డీజిల్ ధరలు పెరుగుతాయని, దాంతో ఇది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, నిత్యావసర ధరలు, ద్రవ్యోల్బణాన్ని పెంచుతుందనే భయం ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ మూసుకుపోతే క్రూడ్ ఆయిల్ ధరలు బ్యారెల్కు $100 దాటుతుంది. భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుంది. విదేశీ మారక ద్రవ్య నిల్వలపై ఒత్తిడి తెస్తుంది. 2025లో భారతదేశ జీడిపి వృద్ధి రేటు 6 నుంచి 7% ఉంటుందని అంచనా వేశారు. కానీ క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగితే ఈ గోల్ రీచ్ అవడం చాలా కష్టం అవుతుంది. అంతేకాకుండా మన కంట్రీలో ఉన్న రిఫైనరీలు ఎక్కువ శాతం మిడిల్ ఈస్ట్ క్రూడ్ ఆయిల్ కు అనుగుణంగా రూపొందించబడ్డాయి. కాబట్టి ఇప్పుడు సడన్ గా ఇతర ప్రాంతాల నుండి ఆయిల్ దిగుమతి చేసుకుంటే రిఫైనరీలో టెక్నికల్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ కారణాల వల్ల పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగితే సామాన్య ప్రజల జీవన వ్యయం పెరుగుతుంది. ఇది రాజకీయ అస్థిరతకు దారితీసే ప్రభావం ఉంటుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఒకేసారి వస్తాయి. ఇప్పుడు సీజ్ ఫైర్ వల్ల వార్ ఆగిపోయింది. కానీ ఇండియా ఎనర్జీ సెక్యూరిటీకి ఇది ఒక వార్నింగ్. ఒకే ప్రాంతంపై ఎక్కువగా డిపెండ్ అవడం లాంగ్ టర్మ్ లో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందని ఈ వార్ మనకి నేర్పించింది. సో ప్రస్తుతానికి భారతదేశానికి ఆల్టర్నేటివ్ కావాలి. మిడిల్ ఈస్ట్ కాకుండా ఎక్కడి నుంచి క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనేది చూడాలి. మరి ఇండియాకున్న ఆప్షన్స్ ఏంటి? So first one Russia. 2022 ఫిబ్రవరిలో రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయింది. అయితే దీనివల్ల 2022 డిసెంబర్ 5 తర్వాత నుంచి United States, EU, United Kingdom, కెనడాలు Russian crude oil పై నిషేధం విధించాయి. అలాగే ఇండియా లాంటి థర్డ్ కంట్రీస్ కు Russian oil and oil products సముద్ర రవాణా చేయడంపై నిషేధాలు విధించాయి. ఆ తర్వాత రష్యాకు క్రూడ్ ఆయిల్ అమ్మకాల నుంచి వచ్చే ఇన్కమ్ ని తగ్గించాలని అమెరికా చాలా ట్రై చేసింది. 2022 డిసెంబర్లో రష్యన్ క్రూడ్ ఆయిల్ పై బ్యారెల్ కు $60 రేట్ లిమిట్ ని ప్రకటించాయి. ఇది ఇండియాకు బాగా యూజ్ అయింది. ఇండియా $60 కంటే తక్కువ ధరకు క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్నందున అమెరికా కూడా అభ్యంతరం చెప్పలేదు. గ్లోబల్ మార్కెట్లో బ్యారెల్ కు $90 ఉంటే రష్యా 33% తగ్గించి ఇండియాకు క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసింది. ఆ తర్వాత కొంతకాలానికి రష్యా ధరలు పెంచింది. 2023 జనవరి 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు ఇండియాకి Russian oil average price metric టన్కు $525.60, అంటే బ్యారెల్ కు $70 కంటే ఎక్కువ. కానీ రష్యా ఉక్రెయిన్ వార్కు ముందు ఇరాక్ నుండి మెట్రిక్ టన్నుకు $564.46 చెల్లించి ఇంపోర్ట్ చేసుకున్నాం. దాంతో పోలిస్తే బ్యారెల్ కు దాదాపు $5 ఆదా అయింది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఇండియా రష్యా నుండి దిగుమతి చేసుకున్న క్రూడ్ ఆయిల్ విలువ $2.5 బిలియన్ నుండి $31 బిలియన్ పెరిగింది. అంటే ఆల్మోస్ట్ 13 టైమ్స్ పెరిగింది. 2023-2024 ఆర్థిక సంవత్సరంలో ఈ కొనుగోళ్లు దాదాపు $140 బిలియన్ పెరిగాయి. ఇది రష్యా ఉక్రెయిన్ వార్కు ముందు కొనుగోలు చేసిన దానికంటే 56 రెట్లు ఎక్కువ. 2025లో రష్యాతో ఈ దిగుమతులను మరింత పెంచుకునేందుకు కేంద్ర ప్రభుత్వం చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. అయితే రష్యా నుండి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవడానికి షిప్పింగ్ టైం ఎక్కువగా ఉంటుంది. అలాగే రష్యన్ ఆయిల్ రిఫైన్ కూడా రిఫైనరీస్ డెవలప్ చేయాలి. ఇక second one, African countries. Nigeria, Angola, Libya లాంటి ఆఫ్రికన్ కంట్రీస్ కూడా క్రూడ్ ఆయిల్ ని ఎక్స్పోర్ట్ చేస్తాయి. కాబట్టి ఈ దేశాల నుండి కూడా ఇండియా ఇంపోర్ట్స్ పెంచుకోవచ్చు. ఈ ఆయిల్ ఇంచుమించు మిడిల్ ఈస్ట్ ఆయిల్ లో ఉంటుంది. కాబట్టి మన రిఫైనరీస్ కి కూడా సరిగ్గా సెట్ అవుతుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఈ దేశంలో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ సమస్యగా మారే ఛాన్స్ ఉంది. ఇక third one, Latin America. Venezuela, Brazil లాంటి లాటిన్ అమెరికన్ కంట్రీస్ ఇండియాకి క్రూడ్ ఆయిల్ సరఫరా చేయగలవు. కానీ దూరం ఎక్కువ కాబట్టి షిప్పింగ్ కు చాలా టైం పడుతుంది. దాంతో చార్జెస్ కూడా పెరిగిపోతాయి. ఇక fourth one, strategic petroleum reserve. Indian government Visakhapatnam, Mangaluru, పడూర్లలో strategic petroleum రిజర్వ్లను నిర్మించింది. ఇవి 5.33 మిలియన్ మెట్రిక్ టన్నుల క్రూడ్ ఆయిల్ ను స్టోర్ చేయగలవు. ఈ రిజర్వులు సంక్షోభ సమయంలో 10 నుంచి 15 రోజుల పాటు ఫ్యూయల్ అవసరాలను తీర్చగలవు. కానీ ఇవి టెంపరరీ సొల్యూషన్ మాత్రమే. Fifth one, shipping routes. Shipping routes మార్చడానికి ట్రై చేయాలి. స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ మూసేస్తే రెడ్ సీ లేదా సూయజ్ కెనాల్ మీదుగా ఆయిల్ ఇంపోర్ట్ చేయడానికి ట్రై చేయాలి. కానీ ఇది షిప్పింగ్ ఛార్జెస్ ను పెంచుతుంది. అయితే ఇవన్నీ కూడా టెంపరరీ సొల్యూషన్స్ మాత్రమే. కాబట్టి ఇప్పుడు ఫ్యూచర్ ని దృష్టిలో పెట్టుకుని ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించాలి. దీర్ఘకాలంలో ఇంధన భద్రతను బలోపేతం చేయాలి. అందుకోసం కొన్ని చర్యలు తీసుకోవాలి. అందులో ఫస్ట్ వన్, దేశీయ ఉత్పత్తిని పెంచడం. ఒడిశా, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ తీరాల్లో offshore oil and gas fields కోసం వెతకాలి. ఒడిశా, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ తీరాల్లో offshore oil and gas fields కోసం వెతకాలి. ఓఎన్జీసీ, రిలయన్స్ వంటి సంస్థలు ఇప్పటికే ఈ దిశగా పనిచేస్తున్నాయి. 2025 జూన్ 11న కేంద్ర మంత్రి Hardeep Singh Puri the New Indian కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అండమాన్ సముద్రంలో 11.6 బిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వలను కనుగొనేందుకు భారతదేశం చేరువలో ఉందని ప్రకటించారు. కానీ ఈ ప్రాజెక్టులు ఫలితాలను ఇవ్వడానికి కొంత సమయం పడుతుంది. సెకండ్ వన్, రెన్యూబుల్ ఎనర్జీ పై ఆధారపడటం. 2030 నాటికి 500 గిగావాట్స్ రెన్యూబుల్ ఫ్యూయల్ కెపాసిటీని సాధించాలని ఇండియా లక్ష్యంగా పెట్టుకుంది. సోలార్, విండ్, హైడ్రో ఎనర్జీ రంగాల్లో పెట్టుబడులు క్రూడ్ ఆయిల్ దిగుమతులను తగ్గిస్తాయి. థర్డ్ వన్, ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించడం. భారతదేశం ఫేమ్ స్కీమ్ ద్వారా ఈవీలను ప్రోత్సహిస్తోంది. 2030 నాటికి మినిమం 30% వాహనాలు ఎలక్ట్రిక్ గా ఉండాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది పెట్రోల్, డీజిల్ డిమాండ్ ను తగ్గిస్తుంది. ఇక ఫోర్త్ వన్, హైడ్రోజన్ ఫ్యూయల్. కేంద్ర ప్రభుత్వం నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ను ప్రారంభించింది. ఇది రవాణా మరియు పరిశ్రమల్లో హైడ్రోజన్ ఉపయోగాన్ని పెంచుతుంది. తాజాగా దేశంలోని తొలి off grid 5 megawatt green hydrogen pilot plant ను అదానీ గ్రూప్ గుజరాత్లోని కచ్లో ప్రారంభించింది. అదానీ గ్రూప్ గుజరాత్లోని ముంద్రాలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ను కూడా ఏర్పాటు చేసింది. ఇది కానీ పూర్తయితే క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ తగ్గుతాయి. ఇక ఫిఫ్త్ వన్, ఫ్యూయల్ కెపాసిటీని మెరుగుపరచడం. ఇంధన వినియోగాన్ని తగ్గించే టెక్నాలజీని అమలు చేయడం ద్వారా క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ మీద డిపెండెన్సీ తగ్గించవచ్చు. సో మొత్తంగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం భారతదేశ క్రూడ్ ఆయిల్ సరఫరాకు ఒక పెద్ద ఛాలెంజ్. ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్స్ చేసుకోవడం, స్ట్రాటజిక్ రిజర్వ్లు, షిప్పింగ్ రూట్స్ చేంజ్ చేయడం, ఇవన్నీ ఇప్పుడు సంక్షోభాన్ని కంట్రోల్ చేయగలవు. కానీ లాంగ్ టైంలో చూస్తే దేశీయ ఉత్పత్తిని పెంచడం, రెన్యూబుల్ ఫ్యూయల్స్ పై ఆధారపడడం, ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఎంకరేజ్ చేయడం వంటివి చేయాలి. లేదంటే ప్రపంచంలో ఏ మూల ఏ యుద్ధం జరిగినా, అస్థిరత ఏర్పడినా మనం భయపడుతూ ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందని ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.